Hello everyone, welcome to Anshu Diaries. ఈరోజు చిక్కుడుకాయ టమాటా కాంబినేషన్లో కర్రీ చేయబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా ఉంటుంది. చిక్కుడుకాయ అంటే చాలామందికి ఆల్ టైమ్ ఫేవరెట్ కదా. సో దానికి కావాల్సినవి ఏంటి చూద్దాం. చిక్కుడుకాయలు ఇలా క్లీన్ చేసుకుని వాటర్లో పెట్టేశానండి. ఇంకేమైనా డస్ట్ ఉంటే కిందకి జారిపోతుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవి మ్యాండేటరీ అండి. మనకి సాల్టు అవి ఎలాగో తెలుసు కదా. చిక్కుడుకాయలు ఉడకబెట్టకుండా కర్రీ చేస్తామండి. ఉడకబెడితే అసలు కర్రీ టేస్టే ఉండదు, కానీ మెత్తగా కుక్ అయిపోతుంది. సో కర్రీ కోసం ఆయిల్ వేడి చేసేసుకుంటున్నామండి స్టవ్ మీద. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసాను. అది కొంచెం ఫ్రై అవ్వాలి. ఒకసారి అలా తిప్పుకుంటే ఆయిల్ అంతా మంచిగా ఫ్రై అవుతాయి. కొంచెం మూత పెట్టేస్తే కొంచెం మగ్గుతాయి. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత కలర్ చేంజ్ అయిపోయాయి కదా. ఇప్పుడు టమాటాలు యాడ్ చేసుకోవాలి. ఇంకా చింతపండు రసం అలాంటిది ఏమీ వేయక్కర్లేదండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ మాత్రం. ఒకసారి మూత పెట్టి క్లోజ్ చేసేద్దాం. ఆ టమాటాలన్నీ మంచిగా ఉడికిపోతాయి ఆవిరికి. సో చూసారా, టమాటాలన్నీ మెత్తగా అయిపోయాయి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. నెక్స్ట్ ఇప్పుడు చిక్కుడుకాయలు యాడ్ చేసుకోవాలి. చిక్కుడుకాయలు అస్సలు ఉడకబెట్టకూడదండి. చాలామంది ఉడకబెట్టుకుని కర్రీ చేసుకుంటారు. ఇంకప్పుడు ఆ కర్రీ తిన్నట్టే ఉండదు, చప్పగా ఉంటుంది, అసలు టేస్ట్ మారిపోద్ది. ఇలా పచ్చి వేసినా పచ్చి వాటితో వండుకున్నా సరే కర్రీ మంచిగా కుక్ అయిపోయి బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. సో అదంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు పసుపు వేసుకున్న తర్వాత మూత పెట్టేసి కాసేపు మగ్గనిద్దామండి, ఒక ఫైవ్ మినిట్స్ అలాగా. అవి మంచిగా కుక్ అవుతాయండి. చూసారా, పసుపు అంతా ముక్కలకి పట్టింది. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాం. అండ్ టేస్ట్కి సరిపడా కారం. నేను పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే వేసాను కాబట్టి కొంచెం కారం తక్కువ వేస్తున్నాను. ఇప్పుడు అదంతా కలిపేయండి. సో మళ్ళీ మూత పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలండి. ఈ ఈ కర్రీ మాత్రం ఎక్కువ ఆవిరి మీద మగ్గాలండి, అప్పుడు బాగా మెత్తబడతాయి ముక్కలు మాత్రం. సో చూసారా, ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత కొంచెం వాటర్ వేస్తున్నాను. ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. సో చూసారా, ఆ వాటర్ అంతా మగ్గిపోతే చక్కగా చిక్కుడుకాయ అంతా మెత్తగా అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరు మాత్రం ఉడకబెట్టి మాత్రం వండుకోవద్దండి. సో మూత పెట్టేసి చూసాక చూడండి, మొత్తం వాటర్ అంతా అయిపోయి ఓన్లీ ఆయిల్ మాత్రం పైకి వచ్చేసింది. కర్రీ మాత్రం రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండ్ సింపుల్ కూడా. డిష్ అవుట్ చేసుకుని మనం వడ్డించేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ కూడా, simple easy recipe. So dish out చేసిన తర్వాత ఇదండి మన కర్రీ. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.